ఎవరో నేను తెలియజేస్తానికి సిద్ధమై ఉన్నాను. దాన్ని తెలియజేసిన తర్వాత మీకు సవినయంగా అర్థమవుతుంది. ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయంలో రాజుగారికి మరి రాజు దగ్గర ఉన్న ఈ యొక్క సైనికుడికి ఏదో జరిగింది. రాజుగారికి ఆనందం పట్టలేక ఆ సైనికుడిని అలాగే ఎత్తిపట్టి తన పక్కన పీట మీద కూకోబెట్టాడు. పీట మీద కూకోబెట్టిన ఆ తర్వాత రాజుగారు ఆ యొక్క సైనికుడిని కనపరిచారు. ఆ సైనికుడి పేరు ఏంటి, ఎవడు అంటే వాడు హామాను. వీడెవడు? దురిబీజము నుండి పుట్టినవాడు. దేవుని బీజము నుండి పుట్టినవాడు కాదు సుమి, దురిబీజము నుండి పుట్టినవాడు వీడు. అయితే వీడు అలాగా రాజు యొక్క ఆ ద్వార బంధనము దగ్గరికి వస్తూ పోతూ ఉన్నప్పుడు అందరూ వంగంగి వీనికి సలాము చేస్తున్నారు, వంగంగి నమస్కరిస్తున్నారు ఆ యొక్క ద్వారబంధనం దగ్గర ఉన్న వారందరూ కూడా. కానీ దేవుని బీజము నుండి పుట్టినవాడు, దేవుని నుండి పుట్టిన ఒక్కడు ఒకడున్నాడు ఆ యొక్క సంస్థానములో, ఆ యొక్క ద్వారబంధనం దగ్గర. ఎవరయ్యా అంటే, ఎవరయ్యా అంటే, ఎవరయ్యా అంటే ఆయన మొర్దెకై. ఈ మొర్దెకై హామాను చూసినప్పుడు ఆ యొక్క సంస్థానములో సంస్థానములో ఉన్న జనులందరూ ప్రజలందరూ వంగి నమస్కారం చేస్తున్నారు. కానీ వాడిని చూసినప్పుడు ఈ మొర్దెకై వంగలేదు, వానికి నమస్కారం చేయలేదు. ఈ ఈ యొక్క మొర్దెకై గురించి అప్పటికే ఈ హామాను అనే వాడికి వర్తమానం పంపబడుతూ ఉంటది. అందరూ నీ పేరు చెబితే గడగడ వణికిపోతున్నారు, నమస్కారం చేస్తున్నారు. కానీ ఆ ద్వారబంధనం దగ్గర, రాజు గుమ్మము దగ్గర మరి ఒకడున్నాడు, వాడిని పేరుకి చెప్పినా లొంగట్లేదు, మరి వాడిని కొద్దిగా చూసుకోవాల్సిందని చెప్పి ఈ మధ్యలో ఉన్న వ్యక్తులు పోయి వాడికి తెలియజేసినప్పుడు వాడే వచ్చాడు ఆ యొక్క ప్రాంతానికి, ఆ గుమ్మము దగ్గర వచ్చి చూసినప్పుడు అందరూ వాడిని చూసినప్పుడు గడ్డగడ్డ వణుకుతూ వానికి నమస్కారం చేస్తూ ఉన్నారు. కానీ ఏమండి, ఈ యొక్క మొర్దెకై హామాను చూసినప్పుడు వాడిని వంగ వానికి వంగలేదు, వానికి నమస్కారం చేయలేదు. వీడు చూశాడు, అతనికి ఎవరు ఇందర ఇంతర ప్రజలు నాకు నన్ను గణపరుస్తూ నన్ను ఎత్తిపడుతూ ఆకాశానికి ఆ మరి వంగి నమస్కారం చేస్తూ ఉంటే వీడెవడు లొంగట్లేదు, విస్తరించట్లేదు, అసలు చూస్తలేదు, లెక్క చేయట్లేదు అని చెప్పి ఇక ఇది ఎవడు, ఇది వంశం ఏమిటి, ఇది కులం ఏమిటి, ఇది ఇది యొక్క మరి నమూనా స్వీకరించండి, వాడు ఎక్కడో, వాడు వాడు ఎవడో, అసలు వాడు ఎవరిని ఆరాధిస్తాడో, అసలు వాడు ఎవడో వాడిని కొద్దిగా ఆ, అని ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా అని వాడి దగ్గర ఉన్న సైనికులకు తెలియజేసి వాడు వెళ్ళాడు. వాడు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సైనికులు వాని యొక్క నమూనా సేకరించాడు. అంటే వాడు ఎలాగ ఉన్నాడు, అసలు వాడి కులం ఏమిటో, వాడి యొక్క స్థితి ఏమిటో, వాడు ఎవరిని ఆరాధిస్తాడో అదంతా కూడా తీసుకెళ్ళి హామానుకి చెప్పారు. అయ్యా, అతను ఎవరో కాదు, యూదుడు. యూదుని ఆచార ప్రకారముగా ఇతరులకి మొక్కటం కానీ, ఇతరులకి చెయ్యెత్తి నమస్కారం చేయటం కానీ చెయ్యరు. అది యూదునికి ఆచారము. ఆ యూదుడు చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు సృష్టికర్త అయి ఉండాలి. నిజమైన దేవుడికే మొక్కుతాడు. ఇంకా తక్కిన వాటికి కానీ ఇది ఎవరికి ఇతరులకి అతడు మొక్కడు, కనపచ్చలేడు. అతను చెయ్యెత్తి మొక్కేవాడు ఒక్కడే సృష్టికర్తకు మాత్రమే మొక్కుతాడని మధ్యలో ఉన్న వాళ్ళు వర్తమానం తెలియజేసినప్పుడు, అలాగైతే వాని యొక్క బీజం ఉండటానికి వీలు లేదు, వాని యొక్క కులం ఉండటానికి వీలు లేదు, వానిని వధించాలి, వాని కులాన్ని కూడా ఏరి వేయాలి అని చెప్పి ఈ హామాను అనేవాడు వాని యొక్క స్థలములో వాని నివాసం దగ్గర యాభై మూడుల ఎత్తు కలిగిన ఒక ఉరికొయ్య ఒకటి తయారు చేస్తాడు. ఎందుకంటే ఈ మొర్దెకైని ఉరి తీయించడానికి. చూడండి, ఎవడు హామాను అనేవాడు గురి బీజమునకు పుట్టినవాడు. ఏ బీజానికి? గురి బీజానికి పుట్టినవాడు. ఈనాడు ఈ హామాను లాంటి వాళ్ళు చాలా మంది గురి బీజానికి పుట్టిన వాళ్ళు బోధకులు, అసత్య బోధకులు చాలా మంది ఉన్నారు. అంటే విగ్రహ సంబంధమైన దానికాడికి వెళ్ళి విగ్రహ సంబంధమైన దానికాడికి వెళ్ళి ఏకీభవిస్తున్నారు. వీళ్ళెవరు? గురి బీజానికి పుట్టిన వాళ్ళు. గురి బీజానికి పుట్టిన వాళ్ళు వీళ్ళు సత్య సంబంధులు కాదు, గురి బీజానికి పుట్టిన వాళ్ళు. హామాను ఎలాగైతే గురి బీజానికి పుట్టాడో అలాగనే వీరు గురి బీజానికి పుట్టిన వాడు. విగ్రహ సంబంధమైన దానికాడికి వెళ్ళి ఏకీభవిస్తున్నారు. ఎవరు? గురి బీజానికి పుట్టిన వాళ్ళు మాత్రమే. సత్యమందు ప్రతిష్ఠింపబడిన వారు, సత్యమే ఊపిరిగా, యేసు ప్రభు వారి నామమే జయంగా గురిగా ప్రయాణం చేస్తున్న సత్య సంబంధులు ఎవరు కూడా చెయ్యెత్తి మొక్కడు, నోటితో ఉచ్చారణ కూడా చేయడు. గతములో తెలియనప్పుడు, అన్యుడిగా ఉన్నప్పుడు, ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నప్పుడు తెలియక ఆరాధన చేస్తే చేసి ఉండవచ్చు. కానీ నిజమైన వెలుగు దగ్గరకు వచ్చి నిజముగా వెలిగింపబడిన వాడు ప్రాణం అలిగి తీస్తాడు. కానీ మరలా ఇతరుల వాటికి నోరుతో ఉచ్చరింపజేయడు, నోరుతో ఉచ్చరింపడు, తర్వాత చెయ్యెత్తి మొక్కడు. ఇది సత్య సంబంధుడికి ఉండాల్సిన లక్షణము. వీడే సత్య సంబంధుడు, ఇతనే దేవుని బీజము నుండి పుట్టినవాడు. మరి దుర్బీజము నుండి పుట్టినవాడు నీటి దగ్గరికి వెళతాడు, అన్నిటితో సమాధాన పడతాడు, అన్నిటి దగ్గరికి వెళతాడు, అందరి కాడికి వెళతాడు, ఏ గాలికి ఆ యొక్క గొడుగు పడతాడు. ఏమంటే ఏ గాలికి ఆ గొడుగు పడతాడు, అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకుంటాడు. ఎవడు? దుర్బీజానికి పుట్టినవాడు. ఈ మొర్దెకై మొక్కలేదు. ఈ హామాను అనేవాడు ఏం చేశాడు? రాజా ఆ యొక్క గ్రంథాన్ని తప్పించుకొని రాజ ముద్రికని తీసుకొని యూదులనే వాళ్ళని వేరు పాలయ్యాలని చెప్పి రాజ శాసనం అని చెప్పి రాజుగారికి తెలియకుండా రాజుగారికి కొన్ని మాటలు తప్పుడు సమాచారం అందించి, అంటే ఈనాడు దుర్బీజకులు మా దేవుడు మాకు గొప్ప, మీ దేవుడు మీకు గొప్ప అని ఈ దుర్బీజానికి పుట్టిన వాళ్ళు చెబుతున్నారు చూసారా? అలాగా ఈ యొక్క హామాను అనేవాడు పోయి ఏం చేస్తాడు? రాజుగారికి కొన్ని మాటలు చెప్పి ఆ రాజు ముద్రిక తీసుకొని ఇక యూదులనే వాళ్ళని వేరు పడేయండి అని చెప్పి ఆ ముద్రిక ఒక శాసనాన్ని చెప్పిస్తాడు. ఏమండి? సత్యమే గెలిచిద్ది, అసత్యము అగాధ పాతాళానికి నెట్టివేయబడిద్ది, తొక్కబడిద్ది. మొద్దుకైలాగా ఉండాలి, మొద్దుకైలాగా ఉండాలి. సత్యము పట్ల గళమెత్తాలి. సత్య సముద్రులుగా ఉన్న మొద్దుకైలాగా, మొద్దుకైలాగా ఏముండాలి? మొద్దుకైలాగా ఉండాలి. సత్యము పట్ల మొద్దుకైకి ఎంత ఆసక్తి ఉందో చెయ్యెత్తి ఒక మనుషుడికే మొక్కల, ఒక మనుషుడికే నమస్కారం చేయలే. అలాంటప్పుడు ఈ యొక్క అబద్ధ బోధకులు గారా వీళ్ళు? గురి బోధకులు కాదా వీళ్ళు? ఒక అన్యుడి కాడికి వెళ్ళి, ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళి వాడు ఏదో పలికితే ఆ నామాన్ని ఉచ్చరింప చేస్తాడా? వీళ్ళు దుర్బీజ దుర్బీజానికి పుట్టిన వాళ్ళు కాదా వీళ్ళు? వీళ్ళు దుర్బీజానికి పుట్టిన వాళ్ళని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఒక మనుషుడికి ఒక మనుషుడే నమస్కరించకపోతే, వంగక నమస్కారం చేయకపోతే, మరి సత్యం పట్ల నీవెంత ఆసక్తి కలిగి ఉండాలి? దేవుని పట్ల, సైన్యములకు అధిపతియగు యెహోవా పట్ల, సృష్టికర్త పట్ల నీవు ఎంత ఆసక్తి కలిగి ఉండాలి? నీవు ఎంత ఆయన నామాన్ని ఘనపరచాలి? నువ్వు దురి ఇటువంటి వ్యక్తులందరూ కూడా దురిబీజానికి పుట్టిన వాళ్ళని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక మనుషుడిని ఒక మనుషుడే చెయ్యెత్తి మొక్కకపోతే, ఏమండి, చెయ్యెత్తి మొక్కకపోతే సృష్టికర్తని సేవిస్తున్నా అని పేరు పెట్టుకొని నామకార్థ భక్తి చేస్తున్నా ఇలాంటి వ్యక్తులు దురిబీజానికి పుట్టిన వాళ్ళు కాదు. ఎవరి దగ్గరికి వెళితే వాడి గొడుగు పట్టడం, ఎవరి దగ్గరికి వెళితే వాని మాటలు అక్కడ చెప్పి రావటం. పౌలు అన్నాడు, నేను మనుషుల మెప్పు కోర కోరదగిన వాళ్ళైనా కోరాలనుకుంటున్నానా? వద్దు వద్దు వద్దు, మనుషుల మెప్పు నాకు అవసరం లేదు అన్నాడు పౌలు మహాభక్తుడు. ఏమండి, ఎక్కడికి వెళితే అక్కడ మెప్పు మెప్పు పొందాలని ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళి వాడు చెప్పిన దాన్ని ఏకీభవిస్తారు. ఎవరు? దురిబీజానికి పుట్టిన వారు. హామాను లాంటి వాళ్ళు ఉన్నారు, గుర్తుపట్టండి. హామాను లాంటి వాళ్ళు ఉన్నారు, గుర్తుపట్టండి. ఈ హామాను అనేవాడు ఎవరు? దురిబీజానికి పుట్టినవాడు. ఇదిగో దేవుని బీజానికి పుట్టినవాడు ఒక్కడే ఉన్నాడు, మొర్దెకయి. వంగలేదు, నమస్కారం చేయలేదు. ఆఖరికి మొర్దెకయి తనలో ఒక వెంట్రుకైనను హామాను తీయజాలలేకపోయాడు. ఆఖరికి హామాను ప్లాన్ చేసిన ఆ యొక్క ఉరి పొయ్యి మీదనే హామానే ఉరిదీయబడ్డాడు. అలాగనే ఈనాడు అసత్యములో ఉండి దురిబీజానికి పుట్టిన వాళ్ళందరూ కూడా రేపు అదే గతి అయిపోతారు. ఎవరు అంటే సాతాను యొక్క బీజానికి పుట్టిన వాళ్ళు, దురి బీజానికి పుట్టిన వాళ్ళు, అసత్యానికి భిన్నమైన బోధలు చేస్తున్న వారు ఎవరు? ఆ అసత్యానికి భిన్నమైన బోధలు కల్పిస్తున్న వారు, ఈ అసత్యములో ఉన్న వారందరూ కూడా నాశనమైపోతారు ఒక రోజున. సత్యములో ఉన్నవారు వారిని ఎవరు కూడా కదిలించజాలరు. సత్యానికి అసత్యమైన భిన్నములు బోధలు చేస్తున్న వారందరూ కూడా ఒక రోజున అగాధ పాతాళానికి నెట్టవేయబడతారని నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ అసత్యములో ఉన్న వారందరూ కూడా ఒక రోజున ఎక్కడికి వెళ్తారో తెలుసా? పాతాళ అగ్నికి వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా? యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాల ప్రకారముగా అపవాది యొక్క దూతలు వానితో పాటు నరకానికి నెట్టవేయబడతారు. ఈ యొక్క దురిబీజానికి పుట్టిన వాళ్ళందరూ కూడా, ఈ యొక్క అసత్యవాదులందరూ కూడా ఎవరు? వారందరూ కూడా ఎక్కడికి నెట్టవేయబడతారో తెలుసా? ఖచ్చితంగా స్పష్టంగా పాతాళానికి నెట్టవేయబడతారు. ఎందుకు? అపవాది అపవాదిని వెంబడిస్తున్న వారి దూతలందరూ కూడా ఎక్కడికి నెట్టవేయబడతారు? పాతాళానికి. నరకములో పాతాళము ఒక మూల భాగం, దానిలోకి నెట్టవేయబడతారు. అటు తర్వాత తీర్పు జరుగును. రైతుల అసత్యవాదుల్ని గుర్తుపట్టండి, సత్యములో ఉన్న వారందరూ గలవెత్తండి. ఇంతటితో ఈ యొక్క సందేశాన్ని ముగిస్తున్నాను. దురి బీజులు, దురి వ్యవస్థలకి ఇది మరి తిరుగులేని సంవత్సరం అని చెప్పవచ్చు. దురి బీజానికి పుట్టిన వారందరికీ, ఎందరైతే దురి బీజానికి పుట్టి, ఎందరైతే ఎవరి దగ్గరికి వెళితే ఒక అన్యుడి కాడికి వెళ్ళి వాడు చెప్పిన దాన్ని ఏకీభవిస్తున్నాడో వాళ్ళందరూ కూడా దురి బీజానికి పుట్టిన వాడే. అన్యుడికి క్షమాపణ ఉంది, అన్యుడికి క్షమాపణ ఉంది, దురి బీజానికి పుట్టిన వాడికి క్షమాపణ లేదు. అన్యుడు ఎరగక మొక్కుతున్నాడు. ఒక రోజున మనల్ని వెలిగించిన దేవుడే వాని యొక్క మనోనేత్రాలు కూడా వెలిగిస్తాడు. కానీ దురి బీజానికి పుట్టిన వాడికి క్షమాపణ లేదు. ఎందుకంటే తెలియక చేస్తే క్షమాపణ కలదు, తెలిసి తెలిసి చేస్తే వానికి క్షమాపణ లేదు. కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇలాంటి దుర్బోధకులని, దురి వ్యవస్థని, అసత్యములో ఉన్నవారిని పాతాళానికి, అగాధ పాతాళానికి నెట్టివేయాలని, తొక్కి పట్టాలని, దురి వ్యవస్థని, నామరూపాలు లేకుండా అసత్యాన్ని పారదోలాలని సత్యములో ఉన్న వారందరికీ నా రెండు చేతులు ఎత్తి జోడిస్తూ సత్యం పట్ల గలమెత్తుదాం. అసత్యవాదులని పాతాళానికి నెట్టివేస్తాం. ఇది నా యొక్క ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క ఆజ్ఞ. ఆమేన్.